నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. అనుద్యూతంలో కూడా ఓడిపోయాక అన్న మాట ప్రకారం పాండవులు రాజభోగాలన్నీ విడిచిపెట్టారు. నారచీరలు, కృష్ణజినము ధరించారు. కందమూల ఫలాలు తింటూ 12 ఏళ్లు అరణ్యవాసము, ఒక ఏడాది అజ్ఞాతవాసము చేయడానికి సంసిద్ధులయ్యారు. పురజనులు అలా వెళ్తున్న వాళ్లను చూసి పుణ్యపురుషులు రాజ్యం నుంచి వెళ్ళిపోతున్నారు. ఇక పరమదుష్టుడు దుర్యోధనుడి రాజ్యంలో మాత్రం మనం ఉండలేం. అసలు వాడే దుర్మార్గుడు. పైగా వాడికి జర, వ్యాధి, మృత్యుపుల్లా కర్ణుడు, సైంధవుడు, శకుని తోడయ్యారు. ఇటువంటి వాడు రాజ్యం చేస్తుంటే ఇంకా ఈ దేశంలో ధర్మం ఏం నిలుస్తుంది? కనుక పదండి, మనం కూడా పాండవులతో వెళ్ళి వాళ్ళెక్కడుంటే అక్కడే ఉందామని ఆక్రోశిస్తూ పౌరులంతా పాండవుల వెంట పరిగెత్తారు. నాయనలారా, మేము సర్వము పోగొట్టుకున్నాం. కందమూలాలే తింటూ అరణ్యవాసం చేయబోతున్నాం. మాతో పాటు మీరు కష్టపడటమెందుకు? మా మీద అనుగ్రహం ఉంచి వెనక్కి వెళ్ళిపోండని పాండవులు బ్రతిమాలారు. ధర్మరాజా, నీవున్న అరణ్యమే మాకు శరణ్యం. ఆశ్రయించిన వాళ్ళు శత్రువులైనా విడిచిపెట్టకూడదంటారు. అలాంటప్పుడు మీ మీద భక్తి కలిగి నిన్నాశ్రయించిన మమ్మల్ని విడిచిపెట్టడం నీకు భావ్యమా అని ఒక వృద్ధ బ్రాహ్మణుడు ప్రశ్నించాడు. ఏం చేయాలో పాలుపోక ధర్మరాజు విచారగ్రస్తుడయ్యాడు. అప్పుడే శౌనక మహాముని అక్కడకు వచ్చాడు. మహాత్మా, అతిథులను అభాగ్యవంతులను అర్చించడం గృహస్థులకు ధర్మమని మీకు తెలుసు కదా. అలాంటిది ఆశ్రయించి వచ్చిన వీరిని ఎలా ఉపేక్షించను అని ధర్మరాజు సంశయం వెల్లడించాడు. నాయనా, తపస్సు వల్ల సాధించరానిది ఏదీ లేదు. అందుచేత నువ్వు నియమవంతుడవై తపస్సు చేసి నీ మనోరథం సఫలం చేసుకో అని శౌనకుడు ధర్మరాజుకు సందేశమిచ్చి ప్రయాణమయ్యాడు. శౌనక మహాముని చెప్పినట్టు తపస్సు చేయాలి. కానీ ఎవరినుద్దేశించి తపస్సు చేయాలి? ఇంకో ధర్మ సందేహం వచ్చింది ధర్మరాజుకు. వెంటనే ధౌమ్యుల వారికి సంగతి చెప్పాడు. ధౌమ్యుడు చాలాసేపు ఆలోచించి, ధర్మరాజా, పూర్వం భూతజలమంతా ఆహారం కోసం పరితపించింది. ఆ ఆర్తనాదాలు విని కమల బాంధవుడు కరుణతో కరిగిపోయాడు. ఉత్తరాయణంలో ప్రవేశించి ఉర్వీరసాన్ని గ్రహించాడు. దక్షిణాయనంలో ప్రవేశించి పర్జన్యుడే ఓషధులు సంగ్రహించాడు. రాత్రివేళల్లో చంద్రకిరణాల్లో ఉన్న అమృతంతో ఆ ఓషధులను తడుపుతూ అభివృద్ధి పరిచాడు. వాటిల్లోంచి అన్నం పుట్టి ప్రజా సంరక్షణం జరిగింది. అందుకే అన్నం ఆదిత్యమయమంటారు. పూర్వం రాజర్షులందరూ సూర్య భగవానుణ్ణి ప్రార్థించి అన్నం సంపాదించి ప్రజలందరినీ ఆపదల పాలు కాకుండా కాపాడారు. పాండవాగ్రజ, ఆదిత్యుడు లోకానికి ఆశిరమైనవాడు. త్రిమూర్తుల స్వరూపాలు అతనిలో ఉన్నాయి. ముల్లోకాలు అతని కనుసన్నల్లో సుఖంగా జీవిస్తున్నాయి. అతడు అంధకారాన్ని మింగి లోకానికి వెలుగును అందించే ప్రత్యక్ష దైవం. కనుక నువ్వు కూడా ఆ కరుణామయుణ్ణి పూజించి అతని అనుగ్రహం సంపాదించు అని ధౌమ్యుడు కర్తవ్యం బోధించాడు. ధర్మరాజు ధౌమ్యుడు ఉపదేశించిన మంత్రాలను భక్తితో గ్రహించి తపస్సు చేశాడు. అతని జపానికి మెచ్చి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. పాండునందన, ఇదిగో ఈ తామ్రపాత్రను గ్రహించు. ఈ 12 సంవత్సరాలు నీ వంటింట్లో ద్రుపద కుమారి వండిన కందమూలాలన్నీ అక్షయములై 4 రకాల ఆహార పదార్థాలు అవుతాయి అని సూర్యభగవానుడు ధర్మరాజుకు అక్షయ పాత్రను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ధర్మరాజు అపరిమితానందంతో ఆ పాత్రను తీసుకొని పర్ణశాలకు తిరిగి వచ్చాడు. అప్పటి నుంచి అక్షయ పాత్ర వల్ల ద్రౌపది అడిగిన వారికి లేదనకుండా భోజనం పెట్టి అందరినీ సంతృప్తులను చేస్తుండేది.